కవరింగ్ కోసం బ్రెన్హాము 1957 10వ నెల 06 ప్రసంగంలో క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ దానిలో తీసుకుని, అంటే లాజిక్ లేకుండా చెప్పలేదు, ఒక లాజిక్ చెప్పాడు దాని గురించి, అందుకని మీరు దాన్ని కౌంటర్ అవ్వడం కోసం నేను చెప్తున్నాను. దాని ఏమనంటే he is talking and now what's he talking about. ఈ ముసుగు గురించి ఏం చెప్తుంది? తల మీద ఒక టోపీ పెట్టుకోమనా? అది క్యాథలిక్కులు చేసింది. తల మీద ఏదైనా చిన్న హ్యాండ్ కర్చీఫ్ లాంటిది కట్టుకోమనా? He is talking about your hair. అతను నీ తల గురించి అక్కడ అండర్లైన్ చేసింది చూడండి.
Red mark, red mark.
Right. He is talking about your hair now, and if a woman cuts off her hair, she cuts off her glory and is not permitted to the altar to pray. ఏం చెప్తున్నాడంటే ముసుగు అంటే ముసుగు కోసం హ్యాండ్ కర్చీఫో పైన కవరింగో హ్యాటో కోసం చెప్పట్లేదు, హెయిర్ కోసం చెప్తున్నాడు. ఎందుకని క్రింద 805 పేరా ముందు for hair is given to her for a covering. ఇంగ్లీష్లో వచ్చిన సమస్య అండి ఇక్కడ. పైన తల మీద ఉన్న దాన్ని కవరింగ్ అన్నాడు. మన తెలుగులో తల వెంట్రుకలు పైవిట చెంగుగా ఇవ్వబడ్డాయి అని ఉంటుంది. ఇంగ్లీష్లో పైన ముసుగుని కవర్ అనే రాశాడు, కింద పవిటి చెంగుని కవర్ అనే రాశాడు. బ్రెన్హాం ఏమని పొరపడ్డాడంటే తల వెంట్రుకలే ముసుగ్గా ఇవ్వబడ్డాయి అని తీసుకున్నాడు. ఓ ప్రవక్త అలాగా భ్రమపడచ్చా అంటే ఒక ఇంగ్లీష్ బైబిల్లో ఉన్న మాటను బట్టి భ్రమపడచ్చా? ఇప్పుడు నేను మీకు అసలు దీని గురించి దీని ఫోల్డర్ ఓపెన్ చేయి, అసలు దీని గ్రీక్ దగ్గరికి వెళితే ఇక్కడ ఏం రాయబడింది చూడండి సార్. ఇది కొరింథీ పత్రిక 11:15. ఇది తల వెంట్రుకలు పవిట చెంగుగా ఇవ్వబడ్డాయి అని ఉన్న చోట ఇక్కడ పెరిబెలవి అనే ఒక పదాన్ని వాడాడండి. దానికి అర్థం ఏంటంటే ఇదిగోండి, పెరిబెలోయ్ అనే మాటకి a wrapper, mantle, veil, cloak, covering ఇవన్నీ చెప్పి అసలు ఏమని ట్రాన్స్లేట్ చేశారు? ఇదే మాట హెబ్రీ పత్రిక 1:12 పక్కన చూపిస్తున్నాడండి. హెబ్రీ పత్రిక 1:12లో కూడా అదే మాట వాడారట. ఆ మాటలో ఏంటంటే వస్త్రము వలె ఆకాశము చుట్టబడిపోవును అనే మాట ఉంటుంది. అంటే అది ఒక వస్త్రము, అది వెయిల్ కాదు, అది ఒక వస్త్రం. అందుకనే మ్యాంటిల్ అని దాన్ని ట్రాన్స్లేట్ చేశారు, కవర్ అని కాదు. ఏ వ్రాపర్ అంటే చుట్టుకోవడానికి, లేదా మ్యాంటిల్ వస్త్రం. ఇప్పుడు ముసుగు గురించి ఏమనుందో చూద్దామండి. ముసుగు గురించి ఇక్కడ మీకు కనిపిస్తుంది చూడండి. థర్డ్ వర్డ్ కెటాకలిప్టెల్. ఈ కెటాకలిప్టెల్ అనే దానికి అర్థం ఏంటంటే, ఇదిగోండి కెటాకలిప్టో ముసుగు. దీని అర్థం చూడండి, veil, cover the head. Clear. ముసుగు అనే చోట తల మీద వేసుకునేదని, పవిట చెంగు అనే చోట చుట్టుకునే వస్త్రం అనే పదాలు గ్రీకులో వాడితే ఇంగ్లీష్ వాడు కానీ పదాలు ఉండవు. అంకులు చిన్నాన్న మామయ్య అంకులే కదా, అంటే ఎంత ఎంత తేడా వచ్చేది. సో పదాలు లేవు, ఇంగ్లీష్ భాషకు పదాలు లేకపోవడం వల్ల కవరింగ్ అనే మాట వచ్చేసరికి బ్రెన్హాం పొరపాటు పడిపోయి ఇదే తల వెంట్రుకలే పైట చెంగుగా ఇవ్వబడ్డాయి కాబట్టి తల వెంట్రుకలు పెంచుకోవడం మాత్రమే ముసుగేసుకోవడం అనే పొరపాటుతో చెప్పిన దాన్ని నమ్మేలాగా పదే పదే దాని గురించి చెప్పి ఇంజెక్ట్ చేశాడు. ఇప్పుడు దీని గురించి మీరు చెప్తా నేను చెప్పాలనుకున్నది నేను చెప్తానండి. ఇది బ్రెన్హాం చేసిన బోధ, బ్రెన్హాం యొక్క పెద్ద పొరపాటు. స్త్రీలు దయచేసి బ్రెన్హాం సంఘానికి వెళ్ళే స్త్రీలు మీరు ఆలోచించండి. అది ఇంగ్లీష్ యొక్క భాషలో పదాలు ఎక్కువ లేక వచ్చిన సమస్యని బ్రెన్హాం అనేవాడు ప్రవక్త కాదు కాబట్టి అర్థం కాక అపార్థం చేసుకుని దేవుని సంఘంలో ఉన్న ఒక ముఖ్యమైన కమాండ్ని లేదన్నట్టుగా చెప్తే ఎవరు వేసుకోరు సార్ ముసుగులు? ఏ స్త్రీ ముసుగేసుకోవట్లేదు. దయచేసి ఈ విషయాన్ని గమనించండి. దీని గురించి మన సోదరులు మాట్లాడతారు. అంటే అక్కడ బ్రెన్హాము ఇంకొక విషయం చెప్పారనమాట. ఇది ఇందాక నేను చెప్పిన 571006 క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ యొక్క దానిలోనే ఇందాక నేను మీకు చూపించిన దాంట్లోనే 807వ పేర ఒకసారి మీకు డిస్ప్లే చేస్తున్నాను. 807వ పేర అండి, నేను చదువుతాను అది. Go ahead if you want to be contentious, Paul said, we have no such custom, neither the church of God. అది తెలుగులో మనకి కూడా నేను చదివే ప్రయత్నం చేస్తానండి. కొరింథీ రాసిన మొదటి పత్రిక. ఇది చాలా ముఖ్యమైన విషయం, ఎందుకంటే దీన్ని ఆధారం చేసుకుని బ్రెన్హామ్ అన్న మాట కూడా నేను మీకు చదివి వినిపిస్తాను. అక్కడ ఏముందంటే 16వ వచనంలో, ఎవడైనా కలహప్రియుడిగా కనబడిన ఎడల మాలోనైనను దేవుని సంఘంలోనైనను ఇట్టి ఆచారము లేదని వాడు తెలుసుకొనవలెను. ఇది చూపించి ఏమన్నాడంటే సెడ్, ఇలా చెప్పి said, if you want to belong to Cain side, well just go ahead. నువ్వు కనుక కయీను సంబంధం అయితే నువ్వు ముసుగేసుకుంటా వేసుకో. అంటే ముసుగేసుకునే వాళ్ళు ఎవరంటే కయీను సంబంధులు. ఎందుకంటే ఇట్టి ఆచారం లేదట. ఇట్టి ఆచారం లేదని పౌలు చెప్పమన్నాడు. పౌలు సైడ్ అయితే ఇట్టి ఆచారం లేదని చెప్పవలెను అని చెప్తే అక్కడ వాళ్ళు అందరూ నవ్వేశారట. నవ్వేస్తే అంటున్నాడు, oh and I don't mean to laugh, నా ఉద్దేశం మీరు అందరూ నవ్వుతారని కాదు, ఇది not laughing matter అన్నట్టు. అయిపోయింది సార్, నాకు మార్చేయండి. ఇప్పుడు ఇప్పుడు బ్రెన్హాం కోణంలోంచి ఈ వచనం చదువుదాం. బ్రెన్హాం కోణంలోంచి ముసుగంటే పొడవైన వెంట్రుకలు, పొడవైన వెంట్రుకలు స్త్రీ తల పెంచుకోవాలి. సో స్త్రీ తల వెంట్రుకలు పెంచుకోవాలి, లేకపోతే గుండు గీసుకోవాలి, తల వెంట్రుకలు పెంచుకోవాలి, లేకపోతే అవమానం అని చెప్పి ఇట్టి ఆచారం మా సంఘంలో లేదు అని బ్రెన్హామే అంటున్నాడు. అంటే స్త్రీ తల వెంట్రుకలు పెంచుకోవద్దని బ్రెన్హామే చెప్తున్నాడు ఇక్కడ. ఇంకేం ప్రవక్త అండి, ఇంకేం ప్రవక్త అండి? సండే స్కూల్ పిల్లోడు లాగా బోధించి దీని మర్మాలని చెప్తాడేంటి? ఇంకేం ప్రవక్త? ప్రవక్త చెప్పేశాడు. మళ్ళీ కింద ఉన్న వాళ్ళు ఎంత అమాయకులో చూడండి, నవ్వుతున్నారట. మళ్ళీ ఏమంటున్నాడు, మనం కనుక వస్తే నువ్వు కయీను సైడా అయితే ముసుగేసుకో, కయీను సైడ్ కాకపోతే చూడండి ఏమంటున్నాడు, you are Cain side, go well go, వెళ్ళిపో, నీకు నచ్చినట్టు చేసుకో. నువ్వు కయీను వైపు అయితే, నువ్వు పౌలు వైపు అయితే మాత్రం ఇట్టి ఆచారం లేదని చెప్పాడు. ఎట్టి ఆచారం అట? తల వెంట్రుకలు పెంచుకునే ఆచారం. ఇది తనకు యాంగిల్. అసలు సత్యం చూద్దాం,
అందుకేనా బ్రెన్హామ్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అంతా లేడీస్ కటింగ్లో కనపడుతూ ఉంటారు.
అది నెక్స్ట్ పాయింట్లో మనం మాట్లాడదాం సార్.
Okay, right.
Sir ఇప్పుడు అసలు చూద్దాం. ఒకవేళ ఇది ముసుగు అనుకుందాం, ఇది తల మీద ముసుగు అయితే ముసుగు వేసుకోవద్దన్న విషయం, ముసుగు వేసుకోవద్దని ఎక్కడ తల వెంట్రుకలు కాదని అదే వచ్చిన చెప్తే అది ముసుగు అంటే ముసుగు కాదని అర్థం. అయితే ఇక్కడ పౌలు ఏం చెప్పాడు, ఎవడైనను కలహప్రియుడిగా కనబడిన ఎడల, గొడవ పెట్టుకోవడానికి వచ్చాడంటే ఒకడు, ఏంటి ఆచారాలు ఏంటి పద్ధతులు ఏంటని ఎవడైనా కలహప్రియుడిగా వచ్చి గొడవ పడితే మేము అలాంటివి ఏం చేయమండి అని చెప్పండి. ఎందుకంటే అటుతో గొడవ వద్దు. ఎవడైనా అడిగితే అంటలేదు, ఎవడైనా గొడవ పడ్డాలని వస్తే, ఎవడైనా ఇదేంటి ఇదేం పద్ధతి అని మన మీద వస్తే మా దగ్గర అలాంటివి ఏం లేవని చెప్పేసి ఆయన పంపించేయండి, అంతే తప్ప తిరిగి గొడవ పడద్దు. అంత క్లియర్గా ఉందన్నమాట. దీన్ని తీసుకుని జోకులేసి, ఎవరి మీద జోకులు? తల మీద ముసుగేసుకునే వాళ్ళు. తల మీద ముసుగంటే దేవదూతల అధికార సూచన స్త్రీ తల మీద ఉండవలెను అని చెప్తే, ఈ బ్రెన్హాం అనేవాడు ప్రతి స్త్రీ తల మీద నుంచి దేవదూతల అధికార సూచన తీసేసి ఈ స్త్రీలందరూ తమ భర్తలను అవమానించేలా చేశాడు. ఏ స్త్రీ తల మీద ముసుగు లేకుండా ఉంటుందో స్త్రీ భర్తనే అవమానిస్తుంది. ఈ వ్యక్తి మళ్ళీ పురుషుడికి గౌరవం ఇవ్వాలి, అది ఇవ్వాలి, ఇది ఇవ్వాలని చెప్పేవాడు సంఘములో ప్రతి స్త్రీ తన భర్తను అవమానించేలా చేస్తున్నాడు. స్త్రీలారా, మీరు మా సహోదరులు. ఖచ్చితంగా ఇందాక సోదరులు గాబ్రియేల్ గారు ఇలాగే చెప్పాడు, మరి బ్రెన్హాం ఎక్కడన్నా చెప్పాడంటే బ్రెన్హాం గారు అది ఎక్కడా చెప్పకపోవచ్చు, కానీ గాబ్రియేల్ గారికి తెలిసిన వాళ్ళు ఎప్పటి నుంచో బ్రెన్హాం సంఘంలో ఉన్న వాళ్ళు, ఏం తెలియక మాట్లాడిన వ్యక్తి కాదు. ఈ ముసుగు తీయించడానికి ఇవన్నీ పుట్టించారు సార్ వీళ్ళు. Vkr గారు ముసుగు తీయించడానికి నీ భర్త చచ్చిపోతే వేసుకో తప్ప భర్త ఉండగా వేసుకో, లో భర్త చచ్చిపోయి వేసుకుందంటే వ్యభిచారి వేసుకుంటుంది. ఇవన్నీ పుట్టించి ఏదో అలాగా ముసుగు తీయించాలి. ఎందుకు ముసుగు తీయించాలి? బ్రెన్హాం చెప్పాడు కాబట్టి. మరి బైబిల్లో ఉన్నది అసలు కవరింగ్ అనే మాట 2 సార్లు ఉందని దీనికి దానికి అంత అమాయకంగా ఒక దుర్బోధ చేసి ఆ దుర్బోధకి సెటైర్గా మళ్ళీ ఈ వచనం మన మీద వేస్తాడా ఏంటి? ఇట్టి ఆచారం లేదని. ఎవడైనా కళాప్రియగా గొడవ పెట్టుకోవాలని వస్తే, క్రిస్టియన్స్ ఏదైనా సరే గొడవ పెట్టుకోవాలని వస్తే ఆడితో గొడవ పడకుండా అదేం లేదులే అండి, ఎందుకంటే ఇది పెద్ద ఇదేని కాదు, కానీ మనం చర్చిలో వేసుకుంటాం, ఆడి దగ్గర గొడవ పడాల్సిన అవసరం లేదు అని. అంటే స్త్రీ తన భర్తను అవమానించేలాగా, దేవదూతల అధికార సూచన ఆమె మీద ఉండకుండా చేసేలాగా ఈ బ్రెన్హాం చేశాడు. ఇప్పుడు నేను ముగించే ముందు ఇంకొక మాట, ఒకవేళ తనన్నట్టు ముసుగు అనే ప్లేస్లో జుట్టు పెడితే ఒక వచనం తను చూపించాడు, ఇంకొకటి నేను చూపిస్తానంటే ఒకసారి మారుస్తారా? నేను ఇది చేసుకొచ్చాను, ఒకసారి డిస్ప్లే చూపించండి. చూడండి ఇక్కడ, రైట్, 6వ వచనం చూడండి. స్త్రీ ముసుగు వేసుకొనిన ఎడల, ముసుగు అంటే ఏంటి? పొడవైన జుట్టు. స్త్రీ పొడవైన జుట్టు వేసుకుంటే, ముసుగు వేసుకొనని ఎడల, స్త్రీ పొడవైన జుట్టు వేసుకోకపోతే ఆమె తల వెంట్రుకలు అసలు పొడవైన జుట్టు వేసుకోకపోతే తల ఎలా కట్ చేస్తాడు? పొడవైన వెంట్రుకలు ఉంటేనే కదా సార్ కట్ చేస్తారు.
అర్థం అవడం కోసం మీరు అలా రాశారు.
అక్కడ రాశాను, మనోడు ముసుగు అంటే జుట్టు అన్నాడు కాబట్టి జుట్టు అని పెడితే 6వ వచనంలో స్త్రీ పొడవైన జుట్టు వేసుకోకపోతే ఆమె తల వెంట్రుకలు వేసుకోలేదు, పొడవైన జుట్టు లేదండి ఆవిడకి, ఇంకేం కట్ చేస్తావు నువ్వు?
ఓకే, అవును, ముసుగు దగ్గర జుట్టు అని పెట్టారు.
ఆల్రెడీ కురస జుట్టే ఉంది అక్కడ. సరే ఇంకోటి చూడండి, దాన్ని కత్తిరించుకోవడం అయినా, అంటే పొడవైన జుట్టు ఉంది దాన్ని కత్తిరించుకోవడం అయినా, గుండు చేయించుకోవడం, క్షవరం చేయించుకోవడం అయినా స్త్రీకి ఇష్టం లేకపోతే పొడవైన జుట్టు వేసుకోవాలా? తెలుగేనండి ఇది. పొడవైన జుట్టున్న స్త్రీ అట, ఆ స్త్రీ జుట్టు కట్ చేసుకోవడానికి, గుండు గీసుకోవడానికి ఆమెకి ఇష్టం లేకపోతే పొడవైన జుట్టు వేసుకోలేట. మళ్ళీ వేసుకుని ఉన్న దానికి మళ్ళీ దాని మీద ఏం వేసుకుంటుంది? ఎక్కడ ఒప్పుకోసారు అది? ఏ కోణంలోనూ ముసుగంటే జుట్టు అని కానీ గ్రామర్ కానీ, అందుకే తెలుగు ఎంత చక్కగా తర్జుమా చేశారు. పోనీ ఇంగ్లీష్ వాళ్ళు నమ్మేసి వాళ్ళు మానేశారు, తెలుగు వాళ్ళు ముసుగు పౌటిచెంగు అంటే ఎంత చక్కగా మాట ఉందని, పౌటిచెంగు అంటే అది ఎంత గౌరవం, అవమానం అని ఎందుకన్నాడు? పౌటిచెంగు అనేది ఆమె గౌరవానికి ప్రతీక కాబట్టి ఆమె గౌరవాన్ని కాపాడుతుంది పౌటిచెంగు అనేది. ఆ తీసేయడం అవమానం అని దాంతో పోలుస్తూ నువ్వు జుట్టు పెంచుకోవాలి అని చెబితే దాన్ని తీసేసి మళ్ళీ దానికి ఇన్ని వచనాలు మార్చిన వ్యక్తిని మీరు ఎలాగా ప్రవక్తగా భావిస్తున్నారు? ఎలాగ అతని బోధనలు అనుసరిస్తున్నారు? స్త్రీలారా, మీరు చాలా పెద్ద పాపం చేస్తున్నారు, మీకు తెలియకుండా చాలా ఘోర పాపం. మీ భర్తను అవమానిస్తున్నారు, మీకు పెళ్ళి కనుక కాకపోతే నేరుగా క్రీస్తును అవమానిస్తున్నారు, మీ భర్త చనిపోయిన తర్వాత కనుక ముసుగేసుకోకపోయినా నేరుగా క్రీస్తును అవమానిస్తున్నారు మీరు. అండ్ దేవదూతల అధికార సూచన మీ మీద లేకుండా తీసేయడానికి ఈ బ్రెన్హామ్ అనే దుర్బోధకుడు ఈ బోధ చేశాడు. ఇది బైబిల్ కానీ మూలవచనాలు, మూలవాక్యాలు అంటే ముసుగుకి ఏ మాట వాడబడింది, పవిటి చెంగుకి ఏ మాట వాడబడింది, ఆ రెండు వేరువేరు పదాలు ఎందుకంటే ఏమీ తెలియకుండా ఇంకా నేను ఎన్నో చూపించబోతున్నాను. అంటే గ్రామర్ కానీ లేదా మూలవచనంలో ఏముంది కానీ అది చూడకుండా దానిలోంచి మర్మాలని చెప్తూ ఎన్ని రకాలుగా సంఘాన్ని పాడు చేశారో మేము అందరం వాటిని చూపించబోతున్నాం. ఇదంతా మీకోసం మాత్రమే. దయచేసి మార్పు చెంది మీరందరూ ముసుగు వేసుకుని, తల మీద ముసుగు వేసుకునే సంఘాలకు వెళ్ళాల్సిందిగా మేము అందరం మిమ్మల్ని కోరుతున్నాం. Thank you.